మంచి రాతగా, విద్యావంతులుగా, మంచి అందం వాళ్ళుగా, చదువు బాగా వచ్చేటట్లుగా, జ్ఞానము పొందేటట్లుగా ఇవన్నీ తెచ్చుకోవాలి. అవన్నీ తెచ్చుకోవాలంటే భగవంతుడు చెప్పినటువంటి విధానాలు ఈ విధంగా మనం పూజించాలి భగవంతుని ఆయన చెప్పినట్లు. కానీ మన ఇష్టానుసారంగా పూజలు చేస్తే ఫలము రాదు కదా, మానవ జన్మే పోతుంది. ఈ జన్మమిక దుర్లభమురా అని బ్రహ్మంగారు చెప్పినారు. జంతునాం నరజన్మ దుర్లభమని శంకరాచార్యులు గారు చెప్పారు. కానీ ఈ మళ్ళీ ఈ జన్మ రావాలంటే జ్ఞానముతో జీవించితేనే మనకు మానవ జన్మ వస్తుంది. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని మనము పెంచుకొని తెలుసుకొని ఇటువంటి పూజలకు సహకరించి మన విధానాలన్నీ మార్చుకుంటూ మన జీవన విధానాలు మనము ఈ విధంగా జీవనం చెయ్యాలి. మన సంత.